Hi, this is Jai. So ఈరోజు ఒక గెస్ట్ ఉన్నారు. సో ఆయనతో మాట్లాడదాం. సో Herbalife ఎన్ని సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నారు, సో తీసుకోవడం వల్ల ఏం బెనిఫిట్ వచ్చింది ఏంటనేది. Hi sir, good morning.
Good morning.
Sir, మీ పేరు?
శ్రీనివాసరావు.
సో మీరు ఏం చేస్తూ ఉంటారు సార్?
నేను ఎలక్ట్రిసిటీ డి డిపార్ట్మెంట్లో సీనియర్ ఇంజనీర్.
ఓకే. సో మీరు ఎన్ని సంవత్సరాల క్రితం Herbalife స్టార్ట్ చేశారు?
యాక్చువల్గా నేను two thousand nine two thousand nine around September October నుంచి స్టార్ట్ చేశాను. టిల్ టుడే కంటిన్యూస్గా వాడుతున్నాను. ఎప్పుడన్నా బ్రేక్ వస్తే ఒక వన్ మంత్ టూ మంత్స్ అట్లా ఒక బ్రేక్ తీసుకుంటాను తప్పితే కంటిన్యూస్గా దాదాపు వాడాను.
మీరు వెయిట్ ఏమైనా తగ్గారండి?
ఎస్, తగ్గాం. ఫస్ట్ నేను టూ థౌజండ్ నైన్లో హండ్రెడ్ అండ్ టూ కేజెస్ ఉండేవాడిని. Herbalife ఇది స్టార్ట్ చేసిన తర్వాత కంటిన్యూస్గా ఒక సిక్స్ మంత్స్లో ఎయిటీ వన్ ఎయిటీ టూకి వచ్చేసాను. ఆ ఎయిటీ టూని ఈ పదహారు సంవత్సరాలు మెయింటైన్ చేస్తూ వచ్చాను. ఇప్పుడు still I'm eighty two.
okay. So మీ ఈ తగ్గే క్రమంలో మీకు చాలామంది సజెస్ట్ చేస్తూ ఉంటారు కదా, Herbalife యూజ్ చేస్తే ఇది అవుతుంది.
Yes ఎస్ చాలామంది ఏముంది, అందరూ డిస్కరేజ్ చేశారు. మా ఇంట్లో కూడా డిస్కరేజ్ చేస్తుంటారు, ఎందుకంటే ఇదేదో health ఇష్యూస్ వస్తాయని, అవి అవి వస్తాయని వస్తాయి. చాలామంది డిస్కరేజ్ చేస్తారు. Even doctors also don't recommend. But నా వరకు నా కాన్సెప్ట్ ఏంటంటే, నాకేం కా నాకేమి ప్రాబ్లం లేదు కదా, మన లైఫ్ స్టైల్ అంతా పర్ఫెక్ట్గా ఉండి Herbalife వాడుకుంటుంటే ఏం ప్రాబ్లం ఉండదు జనరల్గా. కానీ మీరు Herbalife వాడితేనే మీకు ఇదేదో అమృతంలాగా అన్నీ నీకున్న సమస్యలన్నీ సాల్వ్ అవుతాయి, ప్లస్ నీ లైఫ్ స్టైల్ నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు అనేది తప్పు. Herbalife వాడుకుంటూ లైఫ్ స్టైల్ కూడా పర్ఫెక్ట్గా పెట్టుకుంటే నీకు ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, health కూడా health ఇష్యూస్ ఉండవు, పర్ఫెక్ట్గా ఉంటుంది.
పర్ఫెక్ట్.
అది మెయిన్ కాన్సెప్ట్. చాలామంది ఏంటంటే చాలామందికి ఒక బ్యాడ్ ఒపీనియన్ ఉంటుంది. ఎట్లంటే ఇది వాడు వాడితే ఏమన్నా అవుద్దేమో. బట్ మనం ఏంటంటే మనం హండ్రెడ్ పర్సెంట్ దీన్ని పర్ఫెక్ట్గా మన లైఫ్ స్టైల్ని పర్ఫెక్ట్గా ఉంచుకుంటూ దీన్ని తీసుకుంటే బాగా మంచి రిజల్ట్ వస్తుందని నా నమ్మకం.
పదిహేను పదహారేళ్ళ నుంచి షేక్ తీసుకుంటున్నారు కదా, Herbalife షేక్. సో మీకు ఏం బెటర్ అనిపించింది? ఇప్పుడు జనరల్గా చాలామంది చెబుతూ ఉంటారు ఇది తాగితే ప్రాబ్లం అవుతుందను. సో మీరు బెటర్ తీసుకున్నారా లేకపోతే దానివల్ల ఏదైనా ఇబ్బంది అనిపించిందా ఎప్పుడన్నా?
నా ఏం లేదు, ఇబ్బంది నాకు ఎప్పుడు అనిపించలేదు.
బెటర్గానే ఉంది అంతే. అంటే బెటర్ అంటే కొన్ని కొన్ని ఆస్పెక్ట్స్ బెటర్గా ఉంటుంది. సపోజ్ నా ఏజ్ ఇప్పుడు సిక్స్టీ సిక్స్టీ ఇయర్స్లో ఉండాల్సిన ఇవి నా దగ్గర నా బాడీలో లేవు. అంటే జనరల్గా ప్రాబ్లమ్స్ ఏమీ రాలేదు.
అంటే అరవై సంవత్సరాలకు రావాల్సిన ప్రాబ్లమ్స్ ఏవి లేవు.
సపోజ్ స్కిన్ ఒకటి, హెయిర్ ఒకటి, యాక్టివ్నెస్ ఒకటి, ఇవన్నీ సిక్స్టీ ఇయర్స్కి ఉండాల్సిన ఏజ్లో ఉండాల్సినవి నా దగ్గర లేవు.
ఎస్.
అదే మెయిన్ అడ్వాంటేజ్.
సో పదిహేను ఏళ్ళ నుంచి షేక్ తాగుతున్నారు కాబట్టి అరవై సంవత్సరాలు ఇప్పుడు మీతో పాటు మీ ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు ఉంటా ఉంటారు. సో వాళ్ళు షేక్ తాగుంటారు మేబీ. సో రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్ ఏదైతుందో అదే తీసుకుంటూ ఉంటారు.
అవును.
వాళ్ళతో కంపేర్ చేస్తే సో మీ ఎనర్జీ లెవెల్స్ కానీ మీ fitness లెవెల్స్ కానీ కంప్లీట్ డిఫరెంట్గా ఉంటాయి.
అవును.
సో దీని అంతటికీ ఒక మంచి health food హ్యాబిట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఇందాక మీరు చెప్పినట్టు ఓన్లీ షేక్ తాగేసి మొత్తం ఏదో జరిగిపోతుంది అనే దానికన్నా సో ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకొని రోజు కావాల్సినంత ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉంటుంటే, సో ఎర్లీగా పడుకొని కావాల్సిన వాటర్ ఇస్తూ ఉంటే సో ఈ బెనిఫిట్లు అన్నీ తీసుకుంటూ ఉండొచ్చు. సో మీరు ఇట్లా మార్చుకోవడానికి ఏం బాగా హెల్ప్ అయింది మీకు? అంటే మీ లైఫ్ స్టైల్ని ఇలా చేసుకోవడానికి ఏ రకంగా హెల్ప్ అయింది అనేది?
హెల్ప్ అంటే అదే ఫస్ట్ అసలు నేను ఇది స్టార్ట్ చేసింది hundred and two kgs weight ఎక్కువ ఉన్నానని స్టార్ట్ చేశాను. బట్ గ్రాడ్యువల్గా సంవత్సరాలు గడిచే గడిచే కొద్దీ ఏమవుతుందంటే బాడీలో అదే ఇప్పుడు మనం అనుకున్నాం కదా, మన స్కిన్ గ్లో కానీ, ప్లస్ మన యాక్టివ్నెస్ కానీ, ప్లస్ ఇంకా ఇతరత్ర మన హెయిర్ ఫాల్ కానీ, హెయిర్ గ్రోత్ కానీ, ప్లస్ ఫేస్లో గ్లో కానీ, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ పోయేటప్పటికి ఇది డ్యూ టు Herbalife అనే కాదు, రెండు బోత్. అంటే నేననేది చాలామందికి రాంగ్ కాన్సెప్ట్ ఎక్కడ వస్తుందంటే Herbalife వాడుకుంటే అన్నీ అన్నీ సరిపోతుంది అనుకుంటారు. అలా కాదు, Herbalife వాడాలి ప్లస్ లైఫ్ స్టైల్ మారాలి. లైఫ్ అన్నీ లైఫ్ స్టైల్ అంటే ఇప్పుడు నా లైఫ్ స్టైల్ ఎలా ఉన్న ఉంటుందంటే నేను నైన్కి ఎటువంటి పరిస్థితుల్లో బ్రేక్ఫాస్ట్ అంటే Herbalife తీసుకుంటాను.
ఎక్సర్సైజ్ చేయాలి, ప్రాపర్ వాటర్ తాగాలి, స్లీప్ కరెక్ట్గా ఉండాలి, Herbalife షేక్ తీసుకుంటారు.
Nine twelve before twelve thirty ఎటువంటి పరిస్థితుల్లో లంచ్ చేసేస్తాను. ఈవినింగ్ స్నాక్స్ ఏదో సమ్ కొద్దిగా స్నాక్స్ అంటే I mean బజ్జీలు బొండాలు ఇట్లాంటివి కాదు, ఓన్లీ ఏదో ఫ్రూట్, లేదంటే ఒక కప్పు టీ కానీ, టీ కాఫీ అసలు తాగకూడదని మన వాళ్ళు అంటారు, but in some cases. Evening ఏంటంటే బిఫోర్ సెవెన్ ఫుడ్ తీసుకుంటాం, పెందలాడి నిద్రపోతాం. నైన్ ఓ క్లాక్ బిఫోర్ నిద్రపోతాం. నైన్ నైన్ అరౌండ్ నైన్, ఓ పది నిమిషాలు అటు ఇటుగా. మెయిన్ ఏంటంటే ఈ నిద్ర నిద్ర ఫుడ్ ఈ రెండు కరెక్ట్గా కోఆర్డినేట్ చేసుకుంటా Herbalife తీసుకుంటా ఉంటే లైఫ్ బాగుంటుంది.
బెటర్‌గా ఉంటది. సో, మీరు స్టార్ట్ చేసిన ఎన్ని రోజులకి ఇరవై కిలోల బరువు తగ్గిపోయారు మీరున్న వెయిట్‌కి?
ఓ సిక్స్ మంత్స్
సిక్స్ మంత్స్‌లో మీరు రావాల్సిన వెయిట్ ఏదైతే ఉందో ఆ వెయిట్‌కొచ్చేసారు. అప్పటి నుంచి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి మీరు తగ్గిపోయి?
అంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఉంటుంది దగ్గర, fifteen years వేసుకోండి
Fifteen fifteen and half year. పదిహేను ఏళ్ళ నుంచి ఎనభై కిలోలు ఉన్నది, ఆ ఎనభై కిలోల్లో మెయింటైన్ చేసుకుంటా వస్తా ఉన్నారు.
అంతే. ఎనభై నుంచి ఎనభై ఐదు మధ్యలో ఎయిటీ టూ అనేది ఒక బెంచ్ మార్క్ నాది.
అంతే. సో, అది కొంచెం ఒక కేజీ అటు ఇటు అయినా గానీ మళ్ళీ మనం బరువు తగ్గడం వచ్చేసింది కాబట్టి ఈజీ అయిపోయింది, మళ్ళీ ఎయిటీకి వచ్చేసేయటం.
అంతే అంతే అంతే. ఎస్
నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి షేక్ తాగుతూ ఉన్నా. సో, నేను చెప్పేదానికన్నా ఒక కస్టమర్ లాగా దీని బెనిఫిట్స్ తీసుకుంటే సో హెల్ప్ అవుతాయని మీకు ఈ రిజల్ట్స్ టెస్టిమోనియల్ నీకు పరిచయం చేశాను. సో సార్, సిక్స్టీన్ ఇయర్స్ నుంచి తీసుకోవడంతో పాటు ఆ లైఫ్ స్టైల్ ఏవైతే ఉన్నాయో అది పర్ఫెక్ట్గా మేనేజ్ చేయటం వల్ల ఏదైతే ఎనభై కిలోలు ఉన్నారో ఆ ఎనభై కిలోలు పదిహేను సంవత్సరాల నుంచి మెయింటైన్ చేసుకోవడానికి, సో మెయిన్ మెయిన్ ముఖ్యంగా యాంటీ ఏజింగ్ యాంటీ ఏజింగ్ని మెయింటైన్ చేసుకోవడానికి కూడా హెల్ప్ అయింది. సో స్కిన్ బాగుంది, హెయిర్ బాగుంది. సో అరవై సంవత్సరాల్లో సార్ ఉన్న కాన్ఫిడెన్స్ ఏంటంటే అరవై సంవత్సరాల్లో ఉండాల్సిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆయన ఒంట్లో ఒకటి కూడా లేదని. సో రోజు సో రోజు ఇప్పటికీ జిమ్కి వెళ్తూ ఉంటారు, ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. సో నైన్ అంటే నైన్ షార్ప్గా ఆయన బ్రేక్ఫాస్ట్ అయిపోతూ ఉంటుంది. సో నైట్ నైన్ నైన్ థర్టీ కల్లా చక్కగా స్లీప్ ఉంటుంది. సో వాటర్ ప్రాపర్గా కంప్లీట్ చేస్తూ ఉంటారు. సో ఇట్లా తీసుకున్న వాళ్ళకి ఎవరికి కూడా Herbalife సైడ్ ఎఫెక్ట్స్ అసలు ఉండవు. Herbalife సైడ్ ఎఫెక్ట్స్ ఎవరికి ఉంటాయనంటే వాళ్ళ అలవాట్లు వాళ్ళు ఉంటానే, సో వాళ్ళు నచ్చినప్పుడు తింటా, నచ్చినప్పుడు షేక్ తాగుతూ ఉంటే సో ఈ మార్పులు ఏం గమనించవచ్చు. సో అంతే కదా సార్?
ఎస్ ఎస్ ఎందుకు వాడకూడదు అనేది ఏ ఏ ఐటెం వల్ల, ఏ కాంపోనెంట్ వల్ల మనకి health ప్రాబ్లం అవుతుంది అనేది చెప్పగలిగితే మనం దాన్ని ఆపటమో వాడటమో వాడకపోవటం అనేది మనం డిసైడ్ చేసుకోవచ్చు.
ఉన్నట్టుంది. ఒక చెప్పేది పర్ఫెక్టా అనేది అర్థమవుతుంది. ఎస్
కానీ నా ఉద్దేశం ఏంటంటే దీన్ని వాడుకుంటూ ప్రాపర్ లైఫ్ స్టైల్ మస్ట్గా ఉండాలి. దీన్ని వాడినంత మాత్రాన అన్నీ అయిపోవు.
ఎస్ అవును
Life style is very very important. ఇప్పుడు Herbalife వాడి మనము ఆఫీస్లోనే ఎక్కడ కాసేపు కూర్చున్నాం అనుకోండి, మార్నింగ్ మార్నింగ్ టైంలో మనకి నిద్ర మం డ్రౌజీగా ఉండదు, యాక్టివ్గా ఉంటుంది.
అవును.
అదే మీరు బ్రేక్ఫాస్ట్ చేసి కూర్చోండి, కొంచెం నిద్ర వచ్చినట్టు ఉంటుంది. ఇవి అన్నీ డిఫరెన్స్లు అనమాట. యాక్టివ్నెస్ ఉంటుంది మెయిన్. యాక్టివ్గా మనం మన డే టైం అంతా పని చేయగలుగుతాం. అది
పొద్దున పూట పిండి పదార్థాలు తింటే సో తెలియని ఒక డ్రౌజినెస్ అనిపిస్తుంది. అదే షేక్ తాగెళ్తే నిద్ర వచ్చినట్టు ఉంటుంది.
నిద్ర వచ్చినట్టు ఉంటుంది.
అదే షేక్ తాగేస్తే మన పని మనం డిస్టర్బ్ లేకుండా హ్యాపీగా డేని కంప్లీట్ చేయొచ్చు
ఎస్, ఎనర్జెటిక్గా చేయొచ్చు.
చేయొచ్చు.
అది ఇంకా కొంచెం అవుట్పుట్ వస్తుంది.
Okay. So thank you sir, thank you so much. So me experience, me testimonials so పరిచయం చేసినందుకు.
Okay, thank you, thank you.
Thank you.